హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న top special video.
Tops special.
Top special వీడియోలోకి వెళ్లే ముందు మీకోసం ఈ రోజు స్పెషల్ వీడియోలో ఏముండబోతే చెప్తాను.
Okay sir.
Simple budget, మీ బడ్జెట్ లోనే మీడియం రేంజ్ లోనే party wear tops.
Okay sir.
చాలా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో ఖచ్చితంగా ఈరోజు స్పెషల్ గా ఉంటుంది వీడియో, అస్సలు మిస్ అవ్వద్దు. సో మరి కొత్తగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే వాళ్ళ కోసం మన షాప్ అడ్రస్ మరొకసారి. సో మన షాప్ పేరు వచ్చేసి Surat Bombay discount store, Guntur city market లో ఉంటుందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మరి ఈ రోజు మీరు స్పెషల్ వీడియో ఏం వాచ్ చేయబోతున్నారు అనుకుంటున్నారా? సో ఖచ్చితంగా మొత్తం కూడా స్పెషల్స్ గా ఉండబోతాయి ఈ రోజు స్పెషల్ వీడియోలో.
స్పెషల్గా ఉండబోతుంది, ఏదో స్పెషల్ చూపించబోతున్నారు.
మంచి వెరైటీస్ ఈ రోజు మొత్తం కూడా వీడియోలో.
Okay sir.
Just 229 rupees మాత్రమే.
హార్ట్స్తో, వావ్.
చాలా బాగుంటాయి ఈ రోజు స్పెషల్ వీడియోలో.
ఓకే, అర్థమైంది. ప్రైస్ ఇంకా దిగొచ్చింది మన కోసం అనమాట.
Just 229 rupees.
Price special.
చాలా కొత్త మోడల్స్, వీటిలో దగ్గర దగ్గరగా 15-20 డిజైన్స్ అయితే ఈ రోజు స్పెషల్ గా ఉండబోతున్నాయి.
Yes sir. Okay sir.
అలాగే హెవీ ఫాయిల్ లో కూడా మంచి వెరైటీ వస్తుంది ఈ రోజు. సో చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 229 రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది ఈ రోజు special video.
Yes sir.
So ఇవే కాకుండా ఇంకా మీకు తెలుసు కదా యాస్టీస్ గా, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళు అనుకుంటారు మరి టాప్స్ అయినా మన దగ్గర ఇంకా ఏముంటాయని. సో ఇవే కాదండి, మన దగ్గర tops, leggings, jeans, jeggings, western wears, 2 piece sets, 3 piece sets, అంతేకాకుండా ఇంకా మీకోసం శారీస్ లో కూడా ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ దొరికే షాప్ అన్నమాట.
Fabric కూడా స్పెషల్ ఉంది. పట్టు చీరల వరకు ఆల్ కలెక్షన్.
సో ఇవన్నీ కూడా మన వీడియోలోకి వెళ్ళి నిదానంగా ఏం కలర్స్ ఉన్నాయి, ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయి మనం అయితే ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
కానీ సూపర్ ఉన్నాయి.
మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Sure sir. Okay sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో మీడియం రేంజ్ లో అంటే కొంచెం మీకు బడ్జెట్ ప్రైస్ లో వచ్చేసి మంచి party wear tops.
Okay sir.
So ఈ ఐటమ్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి మనం లుక్ చేసేద్దాము. సో అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు ఒక సింపుల్ బడ్జెట్ లో వచ్చేస్తాయి. చూడండి, ఒకటే ప్రైస్. సో ఒక ప్యాకెట్ లో ఇలా రావండి, దీని సెట్ వైజ్ వస్తే ఒక జస్ట్ కొత్త మోడల్స్ వచ్చినాయి అని చూపిస్తున్నాను.
సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మనము వాచ్ అయిపోయే డిజైన్స్ అన్నమాట.
సో ఇంకా మంచి బటర్ఫ్లై టాప్స్, లవ్ హార్ట్స్ చాలా ఉన్నాయి. ఈరోజు స్పెషల్ వీడియోలో మనం స్టార్ట్ చేద్దాము. సో ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ ఉంది.
Okay sir.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది. మ్యాక్సిమం ఎక్కువ ఎక్సెల్ లో అవైలబుల్ ఉన్నాయి.
సో రోజు రోజుకి స్టాక్ పెరిగిపోతుంది చూడండి. ఎటు చూసినా స్టాక్ అండ్ పర్చేస్ చేసుకోవడానికి చాలా మంది కస్టమర్లు కూడా ఉన్నారనమాట.
సో చూడండి, ఇది కంప్లీట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఇంకా టాప్స్ దగ్గర అయితే ఫుల్ ఉందండి, అందుకే శారీస్ కౌంటర్ లోనే వీడియో తీస్తున్నాము. Yes sir.
so చూడండి, Front part అంతా ఫుల్ వర్క్. సో మొత్తం కూడా కంప్లీట్ గా ఇది కాటన్ రేయాన్ మిక్సింగ్ వస్తుందండి. అంటే మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా కూడా పాడవదు మెటీరియల్.
Okay sir. విత్ సమ్మర్ కి కూడా బాగుంటుంది.
ఫుల్ సమ్మర్ స్పెషల్స్ ఇవన్నీ కూడా, కానీ మంచి పార్టీ వేర్. సో పైన టాప్స్ దగ్గర ఫుల్ గందరగోళంగా ఉందన్నమాట, ఫుల్ రష్ ఉంది. అందువల్ల శారీ సెక్షన్ లో ప్లాన్ చేసాం వీడియోని. అది కూడా చిన్న శారీ సెక్షన్ లో కూడా జనం ఉన్నారు.
Yes sir.
సో కాకపోతే ఇక తప్పదు కాబట్టి మనం టాప్స్ ఎలాగో కంపల్సరీగా రిలీజ్ చేయాలి, మనం ప్రామిస్ చేసాం కాబట్టి మీకోసం చిన్న సెట్టింగ్ చేసేసాను. సో ఇవన్నీ ఈ రోజు స్పెషల్ ప్రైస్ 229 రూపీస్ మాత్రమే.
Yes sir.
Maximum ఎక్సెల్సే ఉన్నాయి. ఎవరికన్నా ఎక్సెల్ ఆర్డర్ కావాలంటే పెట్టేసుకోండి. డబుల్ ఎక్సెల్ కావాలంటే మెసేజ్ చేయండి. ఈ డిజైన్స్ అవైలబుల్ ఉంటే మాత్రం పార్సిల్ చేస్తే ఖచ్చితంగా.
Okay sir.
So ఇది ఫస్ట్ డిజైన్ అనమాట, చూడండి చాలా స్పెషల్.
సో మంచి హార్ట్స్ తో అండ్ కలర్ఫుల్ కలర్ తో and back side ropes, 3/4 hands, మంచి రియాన్ కాటన్, సమ్మర్ స్పెషల్. వీటిలో కలర్స్ అనమాట పింక్ అండ్ మస్టర్డ్ అండ్ మనకి సీ బ్లూ అండ్ లావెండర్.
సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ 229 రూపీస్ మాత్రమే.
కేవలం 229 రూపాయలు.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటాయి. So next design
Yes sir. Front అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ బటన్స్ అయితే వచ్చేసినాయి.
మొత్తం కూడా డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. ఈసారి డిఫరెంట్ యాక్షన్ అనమాట.
తక్కువ ప్రైస్ లో పార్టీ వేర్ అంబరిల్లా టాప్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా
ఇందులో థిక్ కలర్ చార్ట్ వచ్చిందండి. నావీ బ్లూ అండ్ మనకి maroon red, bottle green and నిండు బ్రింజాల్ కలర్ అయితే వచ్చింది. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి.
చాలా బాగుంటుంది. వీటిలో చాలా డిజైన్స్ వచ్చినాయండి. సో ఈ రోజు శాంపుల్స్ గా మీకు ఒక 5-6 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను.
Yes sir.
So next design మొత్తం కూడా heavy party wear style అనమాట.
Beautiful lavender design చూడండి.
సో మీడియం రేంజ్ లో heavy party wear.
Yes sir.
So party wear అనేసరికి అంత హెవీ ఉంటుంది, అంత హెవీ అని చెప్పట్లా, మీడియం రేంజ్ లో పార్టీ వేర్ స్టైల్. మీ ప్రైస్ కూడా ఈజీగా 350లో సేల్ చేసుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. just 229 rupees మాత్రమే.
Yes sir.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూద్దాం మనం.
డిజైన్స్ అయితే మాత్రం కొత్త డిజైన్స్ అండి. కేవలం 229 రూపాయలు. అండ్ మనకు grey colour combination, green colour combination, thick blue అండి, పర్పుల్.
చాలా బాగుంటుంది. ఈ రోజు మాత్రం స్పెషల్ ఉంటుంది, వీడియో మాత్రం అసలు పెట్టుకోవద్దు. సో మీకు మంచిగా 350 రేంజ్ లో సేల్ చేసుకోవడానికి చాలా మంది అడిగారు ఈ రేంజ్ లో కావాలన్నా అని.
ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మంచి రేడియం కలర్ అండ్ కనకాంబరం షేడ్. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. రేయాను కాదు, కాటను కాదండి, మందంగా మనకి రేయాన్ కాటన్ అనమాట. గ్రీన్ అండ్ మనకి పిస్తా షేడ్, అలానే సీ గ్రీన్ షేడ్ అనమాట.
జస్ట్ 229 రూపీస్ మాత్రమే. ఈ రోజు మొత్తం సింగిల్ ప్రైసే ఉంటుంది, జస్ట్ 229 రూపీస్.
Yes sir.
అంతేకాకుండా దీంట్లో హెవీ ఉంది ఇంకోటి, ఫాయిల్, హెవీ ఫాయిల్, అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను.
Okay, sure sir.
ఈ రెండు Designs ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. నెక్స్ట్ డిజైన్
గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి మన Surat Bombay discount store. Fabric మాత్రం సూపర్ ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము.
మంచి హెవీ వస్తుంది ఫ్యాబ్రిక్, వర్క్ కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది. సో ఈ రోజు అన్ని కూడా
అన్ని అంబ్రిల్లాసే, అన్ని కంఫర్టబుల్ అనమాట. విత్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి dark cement colour, red colour and yellow colour, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
సో ఇవే కదండి ఈ రోజు మన దగ్గర క్యాటలాగ్స్ కూడా చూడండి. శారీస్ అంటే ఒక రిచ్ ఫీల్ శారీస్ కూడా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి.
క్యాట్లాగ్స్ అయితే ఏం చెప్పాలి, ఎటు చూసినా ఫుల్. Yes sir.
Full saris కూడా. సో అంటే కాటన్ శారీస్ ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నారు కాటన్ శారీస్ కూడా. అంటే ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుండా మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది మన షాపు. లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Every collection
ప్రతి ఐటమ్ లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
పట్టు చీరల వరకు.
సో ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ అయితే విజిట్ చేయండి. Next design
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. బటర్ఫ్లై వచ్చిందా? నైస్.
వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
వర్క్ కి వర్క్, డిజైన్ కి డిజైన్, ఫ్యాబ్రిక్ కి fabric and 3/4 hands, back side ropes, పొడవు.
ప్రతి డిజైన్ లో కూడా మీకు XL double XL available ఉంటుంది.
Yes sir.
ప్రతి డిజైన్ లో XL double XL available ఉంటుంది.
XL size possible ఉంది. Double XL pista green, lavender and tomato red with మనకి మెహందీ షేడ్ అనమాట.
జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 229 రూపాయలు మాత్రమే.
Special price.
So next ఇంకోటి లవ్ హార్ట్స్ లో కూడా
Okay sir.
Cream colour, summer special కాబట్టి ఈ పర్టికులర్ గా ఈ మ్యాచింగ్ బాగా నడుస్తుంది.
డార్క్ కలర్స్ కి ఎంత ప్లేస్ ఉంటుందో లైట్ కలర్స్ కూడా అంతే ప్లేస్ ఉంటుందండి. అండ్ రియల్లీ నైస్. ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే చాలా హెవీగా ఓవర్లోడ్ తో ఇచ్చేసారు. విత్ మనకి వచ్చరికి మంచి హార్ట్ డిజైన్ అండి. అండ్ విత్ మనకి వచ్చరికి నేరేడు కలరు, అలానే మనకి రాయల్ బ్లూ, అలానే మనకి పింక్ షేడ్ అనమాట.
స్కై బ్లూ అండి, స్కై బ్లూ పింక్ షేడ్ చాలా బాగుంటుంది.
Sky blue.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 229 రూపీస్ మాత్రమే.
Yes sir.
దీంట్లో ఒక 15 డిజైన్స్ దాకా ఉన్నాయి. మీకు ఒక 6-7 డిజైన్స్ నేను షేర్ చేసినట్టున్నాను. సో పైన కొంచెం క్రౌడ్ ఉంది, వీడియో ఇక్కడ కూడా కొంచెం జరుగుతుంది, షాపింగ్ జరుగుతుంది.
చాలానే ఉందండి. షాప్ ఫుల్, గోడౌన్ ఫుల్, పైన టాప్స్ సెక్షన్ ఫుల్.
సో అందుకని ఈ రోజు నేను ఎక్కువ మోడల్స్ అనేవి కాకుండా 2 డిజైన్ అంటే 2 ప్రైసెస్ లోనే వీడియో షేర్ చేస్తున్నా.
Yes sir.
229 లో డిజైన్స్ అయితే ఇప్పుడు మీరు చూసారు. ఇప్పుడు కొంచెం హెవీ వెరైటీ ఉంది, heavy section.
Okay sir.
So heavy models కూడా మనం ఇప్పుడు షేర్ చేస్తాను.
So 229లో ఒక 7-8 డిజైన్స్ చూసాం, వాటిలో కలర్స్ చూసాము, వాటిలో మనము యోక్ పార్ట్ ఎలా ఉంది అండ్ లూజు, పొడవు అండ్ ఫ్యాబ్రిక్ అంతా చూసామండి. సమ్మర్ స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి.
పార్టీవేర్ స్టైల్ భలే ఉంటుంది ఐటమ్ ఇది కూడా.
గుంటూరులో ఉంటుంది.
వర్క్ అంతా చూడండి ఒకసారి ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో, చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది.
ఓహో, ఇదంతా కూడా పర్ల్స్ అనమాట. బటన్స్ కూడా ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి.
కంప్లీట్ గా బీడ్స్, ముత్యాలు సూపర్ గా ఉంటుంది అనమాట. హెవీ రేయన్ ఫాయిల్ వస్తుంది. సో మీకు అనుకూలమైన ప్రైస్ అండి.
Yes sir.
So XL double XL available.
So XL size and double XL size అనమాట. Yes sir.
చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బెస్ట్ అనమాట. సో 295 రూపీస్.
295 రూపాయలు.
యాక్చువల్ గా ఈ ఐటమ్ ఇంత ముందు 310 లో మన దగ్గర అవైలబుల్ ఉంది, ఇప్పుడు ఇంకా ప్రైస్ తగ్గింది. సో ఇంకా బెస్టే కదా, ఇంకా హ్యాపీ కదా ప్రైస్ తగ్గితే.
Really sir.
So unstoppable offer నడుస్తుంది కాబట్టి మీకు ఇంకా మంచి మంచి ప్రైసెస్ లో దొరుకుతుంది. జస్ట్ 295 రూపీస్ మాత్రమే, XL double XL available గా ఉంది.
Okay sir.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
ఇది వచ్చేసరికి మనకి పికాక్ గ్రీన్ అండి, మెరూన్ రెడ్ అండ్ మనకి brinjal shade and bottle green.
Just 295 rupees, XL double XL available ఉంది. దీంట్లో మొత్తం కూడా అన్ని క్లాసీ మ్యాచింగ్స్ ఉంటాయండి.
అన్నిటికీ రోప్స్, అంబ్రిల్లాసే మేమైతే షేర్ చేసాం. నెక్స్ట్ డిజైన్ అనమాట.
రియల్ మిర్రర్ వర్క్ తో
ఇందాక పర్ల్స్ చూసాము, ఇక్కడేమో మిర్రర్ వర్క్ అనమాట. క్రీమ్ కలర్ చార్ట్, ఎన్ని ఉన్నా క్రీమ్ కలర్ చార్ట్ ఒకటి ఉండాలండి.
చాలా సూపర్ గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా ఉంది, దేనికదే హైలైట్ అండి. 229కి 229 హైలైటెడ్. అండ్ ఇందులో కూడా చాలా హెవీగా అయితే వచ్చిందనమాట. Really nice.
ప్రతిదీ కూడా XL double XL available ఉంటుందండి.
విత్ సైజెస్ వచ్చేసరికి XL size, XXL size and same prices లో ఇస్తున్నాము. అండ్ చిక్కు మీద 4 colour chart.
కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెంట్ స్పెషల్ వీడియో ఇది మాత్రం. సో చెప్పా కదా కొంచెం బిజీ ఉంటాను, ఎక్కువ డిజైన్స్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. కానీ స్టార్టింగ్ 100 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా టాప్స్ లో అన్ని రకాలు అవైలబుల్ గా ఉన్నాయి. 2 piece sets, 3 piece sets, palazzos, jeggings, leggings, ankle length leggings, అన్ని రకాల వెరైటీస్, స్కార్ఫ్స్, అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Yes sir.
అట్లాగే Saris లో కూడా మీకు డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా అన్ని రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Okay sir. అసలు చూడండి ఏం చెప్పాలి, ఎంత కలెక్షన్ ఉందో.
నెక్స్ట్ అట్లాగే మళ్ళీ మ్యాచింగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
థిక్ కలర్స్ లో డిఫరెంట్ చార్ట్ మ్యాచింగ్ మీద కూడా మన వీడియోస్ బాగుంటాయండి.
Complete hand work, special work ఉంది, కంప్లీట్ గా స్పెషల్ గా ఉంది వర్క్ వచ్చేసరికి.
చాలా different వచ్చింది. మంచి స్నఫ్ షేడ్ అండి. కలర్ కూడా చాలా ఫెంటాస్టిక్ గా ఉంది విత్ డిజైన్స్. ఈ రోజు మీరు చూసేవన్నీ కూడా కొత్త కొత్త designs.
దీనిలో మాత్రం 2 Colours మ్యాచింగే వస్తుంది.
Yes sir. Olive green and snuff shade రెండు olive green.
XL double XL available అండి. ప్రతి దాంట్లో కూడా XL double XL available ఉంటుంది.
Yes sir.
చాలా మంచి ఐటమ్స్, మంచి వెరైటీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
కేవలం ప్రైస్ 295 రూపాయలండి.
ఈ రోజు స్పెషల్ 295 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ కూడా రెడీగా ఉంది. నెక్ పార్ట్స్ ఎంత హెవీగా ఉంటుంది,
ఎస్ సార్. అసలు పర్ల్స్ మొత్తం అంతా కూడా ఫిల్ చేసేసారండి. చాలా బాగుంది.
అందుకే చెప్పాం మనం మీడియం రేట్ లో మనం పార్టీ వేర్ అని చెప్పాము అందుకని. చూడండి నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా మెత్తగా అండి, చాలా హెవీ మెటీరియల్, చాలా హెవీ వస్తుంది.
ఓకే, నిండు రెడ్ కలర్. అవును సార్.
So XL double XL available. So మీకు ప్రతిరోజు ఒక స్పెషల్ వీడియో వస్తుంది కాబట్టి కంపల్సరీగా మీరు మన వీడియోస్ అనేది వాచ్ చేస్తూ ఉండండి. ఒక మంచి హెవీ కాటన్ స్పెషల్ వీడియో రేపు రిలీజ్ అయింది మన Surat Bombay discount store ఛానల్లో.
Okay sir.
మంచి variety ఉంది, దాంట్లో మాత్రం అసలు వదిలిపెట్టుకోవద్దు.
Sir cotton సారీసా సార్?
కాటన్ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో రేపు రిలీజ్ అయింది వీడియో.
Saris.
అద్భుతమైన వెరైటీస్ ఉన్నాయి, చాలా మంచి వెరైటీస్.
Wow,
అలాగే వీడియో ఎండింగ్ లో కూడా ఒక స్పెషల్ ఐటమ్ ఉంది. సో ఖచ్చితంగా వీడియో ఫాలో అవ్వండి.
video ending special item
cotton lovers మాత్రం ఫుల్ మీల్స్ లాగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. సో ఇది సేమ్ ప్రైస్ అండి, ఈ రోజు మొత్తం కూడా సేమ్ ప్రైస్ 295 రూపీస్ మాత్రమే.
295. ఇందులో Colours sir.
Colours
so వీటిలో కలర్స్ అనమాట మనకు వచ్చేసరికి ఇదిగోండి మనకి రెండేమో టొమాటో రెడ్, రెండేమో బ్లాక్ గ్రే కాంబినేషన్ అనమాట. చూడండి ఎంత పార్టీ వేర్ లుక్ వచ్చిందో, మంచి ఎంత నీట్ గా రెడీ అయినట్టుగా, వెరీ నైస్ అండి.
డబుల్ కలర్స్ మ్యాచింగ్.
ఇవన్నీ కూడా 295లో అనమాట. అండ్ సేమ్ ప్రైస్ లో మనకి ఇంకొక ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది విత్ మనకి పర్ల్స్ వర్క్ కూడా అనమాట. మంచి చార్ట్ అండి, అన్ని కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
పార్సిల్స్ చాలా వచ్చిన డిజైన్స్. ఈ రోజు పెద్ద వీడియో చేద్దాం అనుకున్న అన్ని డిజైన్స్ కలిపి, కానీ చాలా మనం అనుకున్నది ఎప్పుడు అవ్వదు కదా, కొంచెం అటు ఇటు అవుద్ది కదా. సో ఈ రోజు చిన్న వీడియో అయింది. సో వీటిలో ఖచ్చితంగా ఏమైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చాలా మోడల్స్ చూడాలి కొనాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
స్టోర్ అయితే విజిట్ చేయండి.
షాప్ మాత్రం మీకు అందరికీ అనుకూలంగా దగ్గరలోనే ఉంది. Surat Bombay discount store, Guntur city market.
Yes sir.
ఓకేనా? చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఫ్రంట్ అంతా కూడా special work, colours matching.
Yes sir. Dark maroon red colour and one more వచ్చేసరికి మనకి మంచి పికాక్ షేడ్ అండి. అండ్ వైన్ కలరు, నిండు చందనం కలర్ అనమాట.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది. 295 ఈ రోజు ఆఫర్ ప్రైస్ అని చెప్పా కదా, ప్రతిదీ కూడా ఈ ఐటమ్ అంతా కూడా 295. ఇందాక చూసింది మొత్తం 229. సో చూసారు కదా స్పెషల్ వీడియో.
229 రూపాయలు.
సో కొంచెమే చూపించాను మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. ఇది మాత్రం చాలా మీకు మంచి సేల్ పాయింట్, అంటే ఈజీగా అమ్ముకోవడానికి ఒక మంచి మీడియం రేంజ్ లో ఒక మంచి స్పెషల్ వీడియో, అసలు మిస్ చేసుకోవద్దు.
Yes
నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఒక బిగ్ సర్ప్రైజింగ్ స్పెషల్ రేపు శారీస్ వీడియో రిలీజ్ అయిందిగా.
Sarees sir.
Release అయిందంటే మంచి స్పెషల్ సర్ప్రైజింగ్ శారీస్ వీడియో కూడా ఇచ్చేస్తాను.
Okay sir.
Next మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి. Bye.
Thank you so much sir.